నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ముదిరాజ్ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కాశబోయిన అనంతరాములు ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ సేవా సంఘం రాష్ట్ర, జిల్లా కార్యవర్గానికి, నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని అనంతరాములు ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం రైతుల, మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలి అని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని కాశబోయిన అనంతరాములు ముదిరాజ్ కోరారు.
ముదిరాజ్ సంఘం సోదర సోదరీమణులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు అనంతరాములు ముదిరాజ్, ముదిరాజ్ సేవా సంఘం చైర్మన్, తెలంగాణ రాష్ట్రం.